ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా యొక్క ఈ దేశ మూల నివాసులైనటువంటి అన్నలకి, పెద్దలకి, అందరికీ ఉద్యమ అభినందనలు, జైభీములు తెలియజేసుకుంటున్నా. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏదైతే ఈ దేశ మూల నివాసులను పిలువబడుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద హత్యలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపురుషుల యొక్క ఆలోచన విధానాన్ని సక్రమార్గంలో పెట్టకుండా అక్రమార్గంలో మరి మనకు వచ్చేటువంటి ఏవైతే రిజర్వేషన్లు కూడా దండుకొని రాజకీయాలు చేస్తున్నటువంటి, మన మీద ఆధిపత్యం చేస్తున్నటువంటి ఆధిపత్య శక్తుల మీద పోరాడాలనేటువంటి ఆకాంక్షతో ఈరోజు మన అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా మరి నందు ఆర్కే ఓబ్లేస్ గారి యొక్క సారథ్యంలో భారత్ బహుజన ఫ్రంట్ అనేటువంటిది, ఆ సంస్థ అనేటువంటిది ఆవిర్భావం ఈరోజు అందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. దేనికంటే ఈ జాతిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి సరి సమానత్వం ఉండాలనేటువంటి ఆలోచన, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన. మరి ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా నేను ఎంత చెప్పినా కూడా అన్న పరిస్థితి బాగాలేదంటే లేదు నేను ఏదో ఒకటి చేయాలి. ఎలా అంటే మనం ఏదో ఒకటి చేయకపోతే మరి భావి భారత పౌరులకు ఏమందిస్తామనేటువంటి ఆకాంక్షతో, ముఖ్యంగా నా కులము కాదు, ఈ దేశంలో పుట్టినటువంటి ఎవరైతే సమానత్వం కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మరి అందరూ కూడా సమానత్వం ఉండాలనేటువంటి ఆకాంక్షతో ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేసి, ట్రస్ట్ ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసి మరి భావి భారత బహుజనులుగా ఏ విధంగా మనం అంతా వెళ్ళాలి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేధావులే. మరి ముఖ్యంగా అందరూ కూడా పేరు పేరున అలాంటి అందరూ మేధావర్గం కాబట్టి మేధావర్గానికి కూడా మరొక్కసారి చెప్తూ సమయాభావం తక్కువ ఉన్నది కాబట్టి ఏదైతే మన కార్యాచరణ అనేటువంటిది ఏ విధంగా తీసుకువెళ్ళాలి, మరి ఇక్కడైతే మనం ఒకటి స్పష్టంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా అంటే ఇది మన ఇల్లు కాబట్టి మనం ఇక్కడ ఒక మాట, బయటికి పోయినాక రాజకీయ నాయకులకి అడుగులు ముడుగులు వచ్చే మాట కాకుండా నీతి నిజాయితీగా మన ఆత్మాభిమానం, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం కోసం పోరాడాలనేటువంటి అవసరం ఆసన్నమవుతున్నది. కాబట్టి దేనికంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు అనేటువంటివి మనము ముస్లిం సోదరులకి మరి మైనార్టీ సోదరులకి ఈ మధ్య కాలంలో గతంలో తీసుకొచ్చినట్టే ఎన్ఆర్సీ కావచ్చు, సిఆర్ కావచ్చు, సిపిఆర్ ఇలాంటి అనేకమైనటువంటి అక్రమైనటువంటి పద్ధతుల్లో రిజర్వేషన్లు కూడా గండి కొట్టి మరి మనకు ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా పక్కదోవ పట్టించేటువంటి మార్గం కనబడుతున్నాయి. మన రాజ్యాంగాన్ని తీసుకుపోయి మనవాద రాజ్యాంగాన్ని తీసుకురావాలన్నటువంటి సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా మన వాళ్ళు అనేకమైనటువంటి ఈ దేశంలో పోరాడుతున్నటువంటి పరిస్థితులు కూడా మన వాళ్ళని చంపుతున్నటువంటి పరిస్థితులు కూడా మన వాళ్ళు ఎంత ఏమైతే కానీ అనేటువంటి బహుజన భారత యుద్ధం అనేటువంటిది అంతర్యుద్ధం జరుగుతున్నా కూడా మనం ఇంకా మారకపోతే చాలా కష్టమని భావిస్తూ మరి భావి భారత రాజ్యాంగ, భావి భారత స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన ఉద్యమం కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా చెప్పు.
పోరాడితే ఏముంది, పోయేది బానిస సంఖ్యలు తప్ప. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా ఇంకా బహుజనులు హక్కులు హక్కులు హక్కులని రోడ్ల మీద పడవలసిన అవసరం ఆవశ్యకత తెచ్చారంటే దానికి కారణం ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనార్టీనా? ఒక్కసారి ఆలోచించి ఓ సోదరా. వాస్తవానికి మనలో ఐకమత్యాన్ని లోపించి మనలో ఒకటి కాకుండా చేయడము, మనలో మనలో విభేదాలు సృష్టించడము, దానికి మనం కూడా బానిసత్వ అలవాటు పడ్డాము కాబట్టి కొంతమంది అగ్ర వర్ణ కులాల వారి చేతుల్లో మనము చెప్పు చేతుల్లో ఉండి కొద్దిమంది చెంచాగిరి చేసే నాయకత్వాల వల్ల ఈ రోజు బహుజనులంతా దెబ్బతింటున్నారు. అందులో ఎటువంటి అనుమానము లేదు. సో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పారు, ఏ కులం ఏ మతం అయితే చట్టసభలలో ప్రాతినిధ్యం వహించదో అది అనగారిపోతుంది, అణిచి వేదకు గురవుతుందని. ప్రస్తుతం మన దేశంలో అదే జరుగుతుంది. సో దీనికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యమం పుట్టాలి, పుట్టించి తీరాలి. దానికి ఇక్కడున్న వాళ్ళు మొత్తం కారణం కావచ్చు, నేనా నువ్వా మనమా అని కాదు, ఎటు ఏదైనా సరే ఒక విత్తనం అనేది ఏర్పాటు జరుగుతుంది అనంతపురం R&B ఆఫీస్లో. అదే భారత్ బహుజన ఫ్రంట్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా పోస్టర్ ఆవిష్కార సభకు సో రాష్ట్రం నలుమూల ప్రాంతాల నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి కూడా రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ భారత్ బహుజన ఫ్రంట్ ఈ యొక్క కార్యక్రమ విధి విధానాలు, భారత్ బహుజన ఫ్రంట్ ఏ విధంగా తీసుకెళ్ళాలి, మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాయకులే, అందరూ మనుషులు మనుషులు కలవాలి. నేను గొప్ప, నువ్వు గొప్ప, ఆ సంఘం గొప్ప, ఈ సంఘం గొప్ప, అతను అధికారంలో ఉన్నాడు, ఇతను అధికారం లేడు, అతను పెద్ద సంస్థలో ఉన్నాడు, ఇతను చిన్న సంస్థలో ఉన్నాడు అని కాదు, ఎప్పుడు వచ్చావు అని కాదు సోదరా, గుండు దిగిందా లేదా అనేది కాన్సెప్ట్. సో అదే ఆలోచనతో భారత్ బహుజన ఫ్రంట్ వెళ్తుంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మేలుకో, నీ హక్కులు సాధించుకోవాలంటే రా, భారత్ బహుజన ఫ్రంట్ నీకు పిలుపునిస్తుంది. దయచేసి భారత్ బహుజన ఫ్రంట్లోకి ప్రతి ఒక్కరూ రావాలని పిలిపిస్తూ, భారత్ బహుజన ఫ్రంట్ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ నేను శిరస వహించి నా కర్తవ్యాన్ని నెరవేరుస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
జై హింద్. బహుజన ఉద్యమానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని ఆయన సమయం తక్కువ ఉంది కాబట్టి సారు మాట్లాడాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. జై హింద్.
వీడియో తీస్తున్నాం.
Full video తీను, ఫుల్ వీడియో తీ.
దాంట్లో వీడియో బయట సపరేట్గా ఇంటర్వ్యూ.
కంటిన్యూ.
ఓకే, బహుజన మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనలో ఇప్పుడే సోదరులు చెప్పారు, అందరూ మాట్లాడుకునేది ఒకటే, మన ఆశయం అంతా ఒకటే. కుల సంఘాలు చాలా ఉన్నాయి బహుజనుల్లో, అదేవిధంగా కమ్యూనిటీ సంఘాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఒకటే ఆశయంతో ముందుకు వస్తున్నాయి. ఎవరిని అడిగినా కూడా మనకు అన్యాయం జరిగింది, మనకు అన్యాయం జరిగింది, మన హక్కులు మనం సాధించుకోవాలా, మన హక్కులు మనం సాధించుకోవాలి, అవునా కాదా?
Yes sir.
మన హక్కులు మనం సాధించుకోవాలనేదే అంతిమ లక్ష్యం మన బహుజన పార్టీలందరికీ కూడా. పార్టీలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఈరోజు మన సోదరుడు ఒక మాట అన్నాడు, అందరికీ ఒకటైనప్పుడు వాళ్ళ అభిప్రాయాలు చెప్పండి అన్నాడు. మంచి మాట అది. మనకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే అభిప్రాయాలు. ఎందుకంటే మనం పొద్దుంకుల ఆశయాలు, రాజ్యాంగం రాజ్యాంగం, మన హక్కులు, మనం వెనుకబడిపోయినాం అని మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు కాడి నుంచి కూడా ఇదే నినాదం చెప్తూనే ఉన్నాం. కానీ సాధించింది ఏది? శూన్యం. అవునా కాదా? దయచేసి ఏమైనా తప్పు ఉంటే నాకు చెప్పండి, పర్వాలేదు. నేనేమి మీకంటే పెద్ద మేధావిని కూడా కాదు, జడ్జిని అయిండొచ్చు, నాకంటే కూడా మీరు పెద్ద మేధావులు ఉంటారు. చెప్పండి, ఎందుకు మనం ఫెయిల్యూర్ అవుతున్నాం అనేది ఆయన ఉద్దేశం.
సైలెన్స్ పెట్టు. ఫోన్లు సైలెన్స్ పెట్టుకున్న ఫోన్లన్నీ.
సోదరులారా, మనకందరికీ తెలుసు, మన దేశ జనాభాలో ఇంచుమించు 86% బహుజనులే ఉన్నారు. వాళ్ళల్లో ఎంతోమంది లీడర్లు ఉన్నారు. ఇప్పుడు పక్కనే ఒక మీటింగ్ తర్వాత పొలిటికల్ పార్టీ వాళ్ళు ఎవరు మీటింగో లేకపోతే ఏమో అక్కడ చూసినట్టు అందరూ బహుజనులే ఉంటారు ఎక్కువ.
కరెక్ట్.
ఏదైనా కానీ పార్టీని బలోపేతం చేయాలన్నా, ఒక పార్టీని నిలవాలన్నా, ఒక పార్టీని కూలగొట్టాలన్నా బహుజనులే. అదేవిధంగా ఈ పార్టీల కోసం జైలు పాలవుతున్నది, ఆస్తులు పోగొట్టుకుంటున్నది, మన కుటుంబాలు బలి చేస్తున్నది కూడా బహుజనులే. అవునా కాదా?
అవును సార్.
దీనికి మనం అంతం పాడాలా? ఈరోజు ఎందుకు ఈ ఉద్దేశం? ఒక నాయి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఒక మన సోదరుడు, ఆయన ఉద్దేశం ఆయన మనసులో కదిలింది. ఈ బహుజనులంతా దూర దూరంగా ఉండేదాని వలన మనం ఏమి సాధించుకోలేకపోతున్నాము, కాబట్టి అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మనము ఉమ్మడిగా మనం ఒక ఉద్యమాన్ని తెరలేపితే మన హక్కులు సాధించుకునే దానికి అవకాశం ఉంటుందనే ఆలోచన ఆయనలో రావడము చాలా శుభదాయకం. అందుకనే ఒక న్యాయమూర్తిగా నాకు కూడా కదిలించింది మనసు కూడా. నిజమే, నేను న్యాయమూర్తిగా 27 సంవత్సరాలు పనిచేసిన, నేను గమనిస్తూనే ఉన్నా, ఎక్కడ పనిచేసినా కూడా బహుజనుల కోసమే, వాళ్ళను చైతన్యవంతం చేయడం కోసమే నేను అహర్నిశలు కృషి చేస్తున్నా.
అన్నా అన్నా
ఒక పక్క జడ్జిగా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, ఒక పక్క వెనకబడిన జాతి ఎందుకు అన్యాయం అయిపోతుంది, రాజ్యాంగం అమల్లోకి వచ్చి దాదాపు 70 సంవత్సరాలు అయిపోయింది, మరి మన హక్కులు ఎక్కడ, మనం ఏడున్నాం, మన కుటుంబాలు ఏమైనా బాగుపడినాయా అనేది మనం ఈరోజు ఆలోచించాల్సిన విషయం.
అవును.
సోదరా సోదరా కొంచెం దయచేసి ఎవరన్నా ఉంటే అందరూ ఆఫ్ చేసుకోండి.
ఏం లేదు సార్. సెల్లులో ఒక 5 నిమిషాలు సైలెంట్లో పెట్టుకున్నా.
బహుజన ఫ్రంట్ వర్ధిల్లాలి, భారతీయ బహుజన ఫ్రంట్ వర్ధిల్లాలి, భారతీయ బహుజన ఫ్రంట్ వర్ధిల్లాలి, భారతీయ బహుజన ఫ్రంట్ వర్ధిల్లాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత. జై భీమ్, జై ఫూలే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్.